హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunandanam natural farms. ఇప్పటి వరకు మనం ల్యాండ్ ప్రిపరేషను, తర్వాత బెడ్ ప్రిపరేషను, తర్వాత మల్చింగ్, ఈ విషయాలన్నీ డిస్కస్ చేసుకున్నాం కదా. తర్వాత మొక్కలు పెట్టిన తర్వాత మనం ఏ మొక్కలకు ఏ విధంగా స్టేకింగ్ అన్న దాని గురించి కొద్దిసేపు మాట్లాడుకుందామండి. అసలు స్టేకింగ్ అంటే ఏంటి? స్టేకింగ్ అంటే చాలా వరకు ఇలా పందిర్లాగా కట్టుకోవడం, తీగ జాతికి వాటికి ఎక్కువ పందిర్లు వేసుకుంటాం. తర్వాత మనం మీకు అందరికీ తెలిసిందే, ఈ మధ్యకాలంలో టొమాటోకి కూడా స్టేకింగ్ పద్ధతి అన్నది చాలా బాగా మనం వాడుతూ ఉన్నాం. అయితే ప్రతిసారి మనం టొమాటోకు స్టేకింగ్ అన్నది చేసుకుంటాం. ఇప్పుడు మేము మొక్కలు కొంచెం చిన్నగా ఉన్నప్పుడే ఇలా లాగి పెట్టి ఈ విధంగా స్టేకింగ్ వైర్ యూస్ చేసి మళ్ళీ ఒక సన్నటి తాడు యూస్ చేసుకొని ఇలా పైన పందిరి వేసుకొని లేదా కర్రలకు కట్టేసుకోవచ్చు. మనం ఇది షేడ్ నెట్ కాబట్టి షేడ్ నెట్ లో మనకి ఈ విధంగా ఆల్రెడీ ముందే మనం ఇలా వేసుకున్నాం. ప్రతి బెడ్ పైన ఇలా 3 లైన్స్ వేసుకున్నాం. సో వాటికి ఇది కట్టేసుకోవడం జరిగింది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే మళ్ళీ ఇక్కడ ఒక లైన్ ఇట్లా వచ్చేస్తుంది, ఒక లైన్ వచ్చి ఇలా వచ్చేస్తుంది. దీనికి మళ్ళీ ఈ కొమ్మలన్నీ కూడా ఇప్పుడు వచ్చేటువంటి చిన్న కొమ్మలన్నీ కూడా మళ్ళీ ఇంకా పైకి కట్టుకోవడం జరుగుతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఏంటి అంటే ప్రతి మొక్కకు కూడా ఎయిరేషన్, గాలి బాగా జరగాలి, గాలి బాగా ఆడాలి. గాలి బాగా ఆడినప్పుడు ఏంటి అంటే దానికి ఎక్కడైనా ఫ్లైస్ అవి ఉన్నా ఈజీగా పోతాయి, ఎండ వెలుతురు బాగా పడడం జరుగుతుంది అన్నట్టు. దీనికి ఇప్పుడు మనం గ్రాఫ్టింగ్ కూడా స్టేకింగ్ చేసుకున్నాక ప్రూనింగ్ కూడా ఇక్కడ ఇలా కింద ఉన్న కొమ్మలన్నింటినీ కూడా ఈ విధంగా తీసేసుకుంటాం అన్నట్టు. కింద ఉన్న ఈ కొమ్మల్ని అన్ని తీసుకోవడం వల్ల ఇప్పుడు ఈ సైడ్ వచ్చిన కింద వచ్చిన బ్రాంచెస్ దగ్గర ఈ కొమ్మలన్నీ తీసుకుంటాం. తీసుకోవడం వల్ల ఈ కింద దానికి ఎయిరేషన్ బాగా జరుగుతుంది. తర్వాత ఇవి ఒక్కటే మనకు పైకి వెళ్ళిపోతాయి అన్నట్టు. ఈ చాలా వరకు మనకు ఏమంటారు జిబ్బు జిబ్బుగా ఉండడం వల్ల గాలి సరిగా ఆడదు, తర్వాత ఎండ కూడా సరిగా పడదు. సో దానికోసం మనం ఇలా కింద ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. ఇలా తీసేసుకున్నాక ఈ వచ్చినవి తొందరగా మనకు ఫాస్ట్ గా పైన వచ్చిన పూతలు అవి ఈ కొమ్మకు వచ్చినవి ఫాస్ట్ గా రావడం జరుగుతుంది. సో కింద 1-2 కొమ్మల్ని మనం తీసేసుకోవడం కూడా జరుగుతుందండి. ఈ విధంగా తీసేసుకొని దీన్ని ఇంకా వచ్చిన ఈ కొమ్మల్ని కట్టుకోవడం వల్ల ఇవి చాలా క్వాలిటీగా వస్తాయి. ఈ పైకి వెళ్ళేది కూడా చాలా క్వాలిటీగా ఫాస్ట్ గా రావడం జరుగుతుంది అన్నట్టు. మళ్ళీ దీనికి సెకండ్ టైము మళ్ళీ తాడు తీసుకొని దీన్ని ఈ విధంగా దీనికి ఈ విధంగా కట్టుకోవడం జరుగుతుంది. అప్పుడు ఇవి కిందికి పడిపోకుండా చాలా స్ట్రైట్ గా బాగా వెళ్తాయి. ఈ మొక్కకు ఈ మొక్కకు కూడా గాలి అన్నది బాగా ఆడడం జరుగుతుంది అన్నట్టు ఈ వేర్ల దగ్గర వీటి దగ్గర. సో అప్పుడు మొక్క ఎదుగుదల, ఈ కాయ సైజు, తర్వాత మనం స్ప్రే చేసినా కానీ ఏదైనా కానీ అంత ఈవెన్ గా స్ప్రెడ్ అవ్వడము, తర్వాత పెస్ట్ అన్నది కూడా ఈజీగా కంట్రోల్ చేయగలం అన్నట్టు మనం ఈ విధంగా ఉంటాయి. అదే విధంగా వర్షాకాలంలో కూడా కంపల్సరీ ఇలా చేసుకోవాలి. మరి ముఖ్యంగా వర్షాకాలంలో ఇది అంతా కింద పడ్డప్పుడు ఈ కాయలు అవన్నీ కూడా కింద పడి పాసిపోవడం, మొత్తం క్రాప్ వేస్ట్ అవ్వడం, డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. ఆ సమస్య లేకుండా మనం వేసుకున్న పంటను కొద్దిగా అయినా కానీ క్వాలిటీగా చేసుకోగలిగితే క్వాలిటీ క్రాప్ రావడం కోసం, క్రాప్ కొంచెం దిగుబడి ఎక్కువ రావడం కోసం ఈ విధంగా స్టేకింగ్ చేసుకోవాల్సి ఉంటది. ఓకేనండి, చూడొచ్చు ఇలా ఇక్కడ చేసుకున్నాం. అక్కడ మళ్ళీ తీగ జాతి కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. హాయ్ అండి, ఇందాక టమాటాలో మనం స్టేకింగ్ గురించి మాట్లాడుకున్నాం కదా ఈ వీడియోలో. దీంట్లో ఇప్పుడు తీగ జాతి మొక్కలకు, క్రీపర్స్ కి వాటికి మనం స్టేకింగ్ ఏ విధంగా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న క్రాప్ వచ్చేసి ఇది కీర దోస. ఈ కీర దోసను కూడా చూడొచ్చు మీరు. ఈ కింద నుంచి ఇక్కడ కింద మొక్క, ఒక మొక్క ఉంది కదా, ఈ మొక్కకి సో మెయిన్ ఫస్ట్ కొమ్మకు వచ్చేసి మనం ఇలా కట్టుకొని దీన్ని మళ్ళీ ఇలా దీనికి చుట్టుకుంటూ ఇక్కడ మధ్యలో ఒకటి సపోర్టింగ్ గా సెంటర్ అంటే మధ్యలో ఇలా అడ్డంగా ఒక స్టేకింగ్ వైర్ కట్టుకోవడం జరిగింది సపోర్టింగ్ కి. ఈ సపోర్టింగ్ దానికి దీన్ని ఇలా చుట్టుకొని మళ్ళీ దీన్ని ఇలాగే పైకి తీసుకెళ్లడం జరిగింది. సో దీంతో పాటే ఈ మొక్క ఇలాగే పైకి వెళ్ళిపోయింది. పైన మళ్ళీ మనం ఈ విధంగా పందిర్లాగా ఇలా వైర్స్ ఉన్నాయి కాబట్టి దీంట్లో మీద ఇంకా మొత్తం అల్లుకుపోతుంది. ఇప్పుడు ఇది జస్ట్ మనం నాటి 25 days to 30 days అయింది అంతే అండి. దీనికి చూడండి, మనం ఇక్కడ కింద కూడా ప్రూనింగ్ చేసుకుంటూ వచ్చాం. ప్రూనింగ్ అంటే ఎక్స్ట్రా, ఇది ఫస్ట్ జనరేషన్ మొదట వచ్చిన కొమ్మ కాబట్టి ఈ ఫస్ట్ జనరేషన్ కొమ్మను ఉంచుకుంటాం. దీనికి సైడ్లు వచ్చేవి ఒక హైట్ వరకు మనం సెకండ్ జనరేషన్ అంటే ఫస్ట్ జనరేషన్ అంటే మొదటి ఈ వచ్చిన తీగకు సైడ్ తీగలు ఇంత హైట్ వరకు వచ్చినవన్నీ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇది పైకి పోతుంది కదా, దీన్ని కూడా ఇప్పుడు ఇంత హైట్ పోయిన తర్వాత ఇది కూడా చివరి కొమ్మను మనం కట్ చేసేసుకోవాలి అన్నట్టు, ప్రూనింగ్ చేసుకోవాలి. ఇట్లా చేసుకున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇంత హైట్ లో వచ్చినటువంటి సైడ్ బ్రాంచెస్ అన్ని స్ప్రెడ్ అయ్యి బాగా అల్లుకుంటాయి. సో ఇందులో మీకు 2G 3G cutting కూడా చెప్తాను, అది ఇందులో భాగం కాదు. సో స్టేకింగ్ అయితే ఈ విధంగా చేసుకుంటాం. ఈ విధంగా చేసుకున్నప్పుడు కీరదోస చాలా మంది కింద వదిలేస్తారు, కానీ మనం ఈ విధంగా స్టేకింగ్ చేసుకుంటే ఎంత బాగా గ్రో అవుతాయో, గాలి బాగా వాటికి వెలుతురు, గాలి, సో పూతలు పిందెలు చాలా హెల్దీగా బాగా వస్తాయి అన్నట్టు. స్ప్రే చేసుకున్నా గానీ మనకు మొత్తం కూడా ఇక్కడ చూడొచ్చు మీరు, పిందెలన్నీ కూడా ఏ విధంగా వస్తా ఉన్నాయో ఫ్లవర్ తో పాటు. సో ఈ విధంగా వీటన్నిటికి కూడా గాలి, వెలుతురు అన్ని పడడం జరుగుతుంది అన్నట్టు. స్ప్రే చేసినప్పుడు కూడా ఆ స్ప్రేయింగ్ the కూడా దీని మీద ఈవెన్ గా అంతటి మీద కూడా పడడం జరుగుతుంది. అదే విధంగా కింద భూమి మీదే వదిలేస్తే అంత మనం తొక్కడం అలా ఇలా జరుగుతుంది. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా మనం ఇలా వెళ్ళి ఇలా రావచ్చు, ఈజీగా నడుచుకుంటా పోవచ్చు దీన్ని దగ్గర దగ్గర వేసుకున్నా గానీ. ఈ సైడ్ వచ్చినవి కూడా 2G 3G cuttings మీకు చెప్తానండి. సో ఇవన్నీ చూడండి పిందెలన్నీ ఏ విధంగా ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. సో బీర, కాకర, సొర వీటన్నిటిని కూడా ఈ విధంగా మనం స్టేకింగ్ చేసుకోవచ్చండి.
స్ప్రేయింగ్ కూడా చాలా ఈజీ అవుతుంది. మనం ఇలా స్టేకింగ్ చేసుకున్నప్పుడు స్ప్రే కూడా అంత ఇటు ఇటు లేకుంటే ఇలా చేసుకున్నప్పుడు మొత్తంకి గాను స్ప్రే పడుతుంది. కింద నుంచి ఆకుల కింద నుంచి ఎక్కువగా మనకు పెస్ట్ ఆకుల కింద భాగంలో ఎక్కువ పెస్ట్ అన్నది ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఆకు కింద భాగంలో ఇక్కడ కూడా చూస్తే అక్కడక్కడ తేనె బంక కనిపిస్తుంది. బట్ దీన్ని మనం స్టేకింగ్ చేయకుండా ఇలాగే ఉంటే పెస్ట్ అంతా అలాగే గ్రో అయిపోతుంది. మనం స్టేకింగ్ చేసాం కాబట్టి స్ప్రే చేసేటప్పుడు కింద నుంచి కూడా వీటి కింద కూడా స్ప్రే అన్నది పడ్డప్పుడు స్ప్రెడ్ అవ్వడం పడడం జరుగుతుంది కాబట్టి అవన్నీ కూడా చనిపోవడం జరుగుతుంది. ఓకే.